Welcome to P R Telugu news. Breaking news చూస్తున్నాం. హైదరాబాద్ BHEL గేట్లు మూసివేత, కొత్త టైమింగ్స్ పెట్టిన కేంద్రం. ఈ వీడియో చూద్దాం. అయితే పాకిస్తాన్ ఇండియా యుద్ధం నేపథ్యంలో హైదరాబాద్కి అయితే ఒక హెచ్చరిక జారీ చేసింది. హైదరాబాద్ BHEL గేట్లు మూసివేత, కొత్త టైమింగ్స్ పెట్టిన కేంద్రం. హైదరాబాద్ BHEL గేట్లు మూసివేత, కొత్త టైమింగ్స్ పెట్టిన అధికారులు. ఇండియా పాకిస్తాన్ హై టెన్షన్ క్రమంలో దేశవ్యాప్తంగా కేంద్రం అప్రమత్తమైంది. దేశవ్యాప్తంగా ఉన్న భద్రతా, ఇతర కీలక కంపెనీల విషయంలో కొత్త మార్గదర్శకాలను జారీ చేసింది కేంద్ర ప్రభుత్వం. ఈ క్రమంలోనే హైదరాబాద్ లింగంపల్లిలో ఉన్న BHEL కంపెనీకి కొత్త టైమింగ్స్ ఇచ్చింది. ఇప్పటి వరకు నిరంతరం తెరిచే ఉంటే ఉండే ఈ గేట్లను ఇక నుంచి మూసివేస్తున్నారు. BHEL కంపెనీ చుట్టూ ఆరు గేట్లున్నాయి. ఈ గేట్ల నుంచి కంపెనీ ఉద్యోగులే కాకుండా స్థానిక ప్రజలు, ఇతరులు రాకపోకలు డైలీ సాగిస్తుంటారు. ఇక నుంచి అలాంటి రాకపోకలపై అయితే ఆంక్షలు విధించింది గవర్నమెంట్. హైదరాబాద్ లింగంపల్లిలో BHEL గేట్లు మూసివేత శుక్రవారం మే తొమ్మిది నుంచి అమల్లోకి వస్తుంది. సెక్యూరిటీ కారణాల రీత్యా గేట్లు మూసివేస్తున్నట్లు ప్రకటించారు. గేట్ల మూసివేత టైమింగ్స్ అయితే ఇలా ఉన్నాయి. మెయిన్ చెక్ పోస్ట్ రాత్రి పదకొండున్నర నుంచి ఉదయం ఐదు గంటల వరకు మూసివేయడం జరుగుతుంది. శ్రీనివాస థియేటర్ గేట్ సెక్యూరిటీ కారణాలతో పూర్తిగా మూసివేయడం జరుగుతుంది. హై జెడ్పిహెచ్ఎస్ గేట్ ఉదయం ఎనిమిదిన్నర నుంచి మధ్యాహ్నం రెండున్నర వరకు, సాయంత్రం ఐదున్నర నుంచి ఉదయం ఐదున్నర గంటల వరకు మూసి ఉంటుంది. H I G Sundaravanam park gate open చేసి ఉంటుంది. ఎల్ఐజి గేట్ ఉదయం ఎనిమిదిన్నర నుంచి మధ్యాహ్నం రెండు గం రెండున్నర వరకు, సాయంత్రం ఐదున్నర నుంచి ఉదయం ఐదున్నర వరకు మూసి ఉంటుంది. ఎంఏసి సొసైటీ రోడ్ గేట్ పూర్తిగా మూసివేయబడుతుంది. సిఐఎస్ఎఫ్ బరాక్ రోడ్ గేట్ పూర్తిగా మూసివేయబడుతుంది. M I G Nehru park road gate ఉదయం ఎనిమిది ముప్పై నుంచి మధ్యాహ్నం రెండు ముప్పై వరకు అయితే మూసివేయబడుతుంది. సాయంత్రం ఐదున్నర నుంచి ఉదయం ఐదున్నర వరకు మూసి ఉంటుంది. ఎంఐజీ బుధవారం మార్కెట్ రోడ్ గేట్ పూర్తిగా మూసివేయబడుతుంది. భారత్ పాక్ మధ్య తీవ్రతరం అవుతున్న యుద్ధ వాతావరణం రీత్యా గేట్లు మూసివేస్తున్నట్టు BHEL ప్రకటించింది. అయితే అంబులెన్స్, ఫెరా సర్వీసెస్ వంటి ఎమర్జెన్సీ సేవలకు అనుమతి ఉంటుంది. లింగంపల్లి BHEL ఉద్యోగులు నివాసం ఉంటున్న స్థానికులు ఈ షెడ్యూల్ను దృష్టిలో ఉంచుకోవాల్సిందిగా ప్రకటన వెలువ వెలువరించింది. సో ఫ్రెండ్స్, హైదరాబాద్లో ఉంటున్న వారైతే, ఈ న్యూస్ చూస్తున్న వారైతే అలర్ట్గా ఉండండి. గేట్లు మూసివేత, కొత్త టైమింగ్స్ పెట్టిన అధికారులు BHEL గేట్లు. సో ఈ న్యూస్ అయితే వస్తుంది. సో ఇది ఫ్రెండ్స్ ఓవరాల్గా వీడియో. వీడియో నచ్చితే లైక్ చేయండి. అంతేకాకుండా మన ఛానల్ని డైలీ ఫాలో అవుతూ ఉండండి.